నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము, నీ మేలులన్నీయు లెక్కింపతరమా. దేవా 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 యెహోవా, దేవా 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 యెహోవా, నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరము.
పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. శ్రోతలందరికీ నా వందనములు. ఈరోజు పఠనం ఏంటంటే అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 24వ వచనం నుండి 35వ వచనం వరకు మనం గమనిస్తే ఇందులో సారాంశం ఏమిటంటే ఇక్కడ ఇద్దరు వ్యక్తులను మనకు పరిచయం చేస్తున్నారు. ఒకరు కొర్నేలు, రెండు పేతురు. కొర్నేలు 3 గంటల ప్రార్థన చేసేటప్పుడు ఆయనకు ఒక దర్శనం కలుగుతుంది. ఆ దర్శనంలో పేతురు గారు ఎక్కడ ప్రసంగించేది ఆయనకు కలిగి ఆ ప్రాంతానికి ఇద్దరు వ్యక్తుల్ని అక్కడికి పంపించి ఆయన చర్మకారుని ఇంట్లో బస చేస్తున్నారని, అది ఒక నదీ తీరంలో ఉందని చెప్పేసి అక్కడికి ఇద్దరు మనుషులను పంపిస్తారు. ఇద్దరు మనుషులను పంపించి ఇక్కడికి పిలిపించి ఇక్కడున్న క్రైస్తవ సంఘాలకు అందరికీ ఆయన ప్రసంగం చెప్తాడనమాట. ప్రసంగం చెప్పిస్తాడు కొర్నేలు గారు. ఆ పేతురు గారు ఈ యొక్క ప్రసంగం అయిపోయిన తర్వాత లిద్దా అనే ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ పక్షపాత రోగంతో మంచం పట్టి ఉన్న ఒక 8 సంవత్సరం నుంచి మంచం పట్టి ఉంటాడు ఒక వ్యక్తి. ఆయన పేరు అననీయ. అననీయ దగ్గరికి వెళ్ళి, అననీయ, నీ ప్రార్థన ఆలకింపబడింది, ప్రభుల వారు నిన్ను స్వస్థపరిచి ఉన్నారు, నువ్వు లేచి నీ పడకను ఎత్తుకొని వెళ్ళు అని చెప్పేసి ఆయన చెప్పినప్పుడు ఆ అననీయ అనే పక్షపాత రోగి స్వస్థుడవుతాడు. స్వస్థుడై తను తన పడకను ఎత్తుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత పేతురు గారు యొప్ప అనే ఒక ప్రాంతానికి వెళ్ళాలనుకుంటారు. అనుకున్నప్పుడు అక్కడికి కూడా ఒక ఇద్దరు మనుషులు వస్తారు. పేతురు వద్దకు వచ్చి, పేతురు గారండి, లిద్దా యొప్ప అనే ప్రాంతంలో తబిత అనే ఒక స్త్రీ మరణించి ఉంది, అక్కడ ఉన్న స్త్రీలందరూ మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పేసి మమ్మల్ని పంపించి ఉన్నారు, త్వరితంగా మీరు మాతోటి వస్తే మరి ఆ వ్యక్తిని చూడొచ్చు అని చెప్పినప్పుడు పేతురు గారు ఏం చేస్తారు, వెంటనే యొప్ప అనే ప్రాంతానికి వస్తారు. అక్కడ ఈ తబిత అనే స్త్రీ ఒక జబ్బు చేసి ఆమె మరణించి ఉంటుంది. అప్పటికే మరణించి ఉన్నప్పుడు అప్పుడు పేతురు గారు వచ్చి ఆ తబితా ఎక్కడున్నారు అని అంటే ఆయన మేమంతా ఆమెను రెడీ చేసి పై గదిలో ఉంచి ఉన్నాము అని చెప్పి అంటారు. అంటే అప్పుడు పేతురు గారు ఏం చేస్తారంటే పై గదికి వెళ్ళి మీరందరూ కొద్దిసేపు బయట ఉండండి అని చెప్పేసి వాళ్ళందరినీ బయటికి పంపించి 3 గంటల సమయంలో ఆయన మోకరించి ఆ యొక్క ప్రేతం వద్ద ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించినప్పుడు పేతురు గారు ఏమంటారంటే తబితా లెమ్ము అని అన్నప్పుడు ఆమె లేచి కూర్చుంటుంది అనమాట. లేచి కూర్చున్నప్పుడు ఆమె నిలబడటానికి ఈయన చెయ్యి అందించి ఆమెను నిలవబెట్టి మిగతా స్త్రీలందరినీ పిలిపించి ఈ పేతురు గారు ఆమెను వాళ్ళ చేతికి అప్పచెప్తారనమాట. అప్పుడు అక్కడ ఆ స్త్రీ, మరణించిన స్త్రీ జీవించిందంటే, ఇంతకుముందు పేతురు గారు ప్రభువుతో ఉన్నప్పుడు ప్రభు ఒక మాట అంటారు, నా మాటలు ఆలకించి నా వాక్యాలను పాటించి నా మాటలు ఆలకించిన వారు నాకంటే గొప్ప అద్భుతాలు చేయగలరు అన్న మాటను ఇక్కడ ఆయన రుజువు చేసినాడు అనమాట. ఇంతకుముందు ప్రభు లాజర్ను బ్రతికిస్తాడు. 38 సంవత్సరాల నుంచి పక్షవాత రోగంతో ఉన్న ఒక వ్యక్తిని కూడా ఆయన స్వస్థపరుస్తాడు. కాబట్టి అదే పనులు ఇక్కడ పేతురు గారు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన వాక్యాలను పాటించాడు, ఆయన యొక్క అడుగు జాడల్లో నడిచాడు, ఆయనను ప్రేమించాడు అనమాట. 3 మార్లు బొంకినా కూడా ప్రభు యొక్క మాటలను ఆయన ఆలకించి ఆయన చేసిన ఆ యొక్క అద్భుత కార్యాలు పేతురు గారు కూడా చేయగలిగినారు. కాబట్టి మనం 3 గంటల ప్రార్థనకు మహాశక్తి ఉంది, బలం ఉంది అని చెప్పేసి తెలుసుకోండి. నేను కూడా ఎన్నో మార్లు 3 గంటల ప్రార్థనలో నాకు చాలా కష్టాలు వచ్చినప్పుడు ప్రార్థించినప్పుడు ఆ కష్టాలన్నీ తొలగిపోయినాయి. నేను కూడా ఆ యొక్క అద్భుత కార్యాలను, ఆశ్చర్య కార్యాలను చవిచూశాను. కాబట్టి ఈ శ్రోతలందరూ 3 గంటల ప్రార్థనను మహాశక్తివంతమైనదని తెలుసుకొని మీకున్న కష్టాలు, బాధలు, సమస్యలన్నీ తొలగిపోవాలంటే తప్పకుండా 3 గంటల ప్రార్థనలో మీరు చేసి చూడండి, అద్భుత కార్యాలు చవి చూడండి. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.